అందరికీ నమస్కారం. చిరంజీవిపై తీవ్రమైన ట్రోల్స్, సభలో పచ్చి బూతులు. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం, చాలా మందికి తెలియజేసిన కూడా అవుతాం. ఇంకా లేట్ చేయకుండా చిరంజీవిపై తీవ్రమైన ట్రోల్స్కి కారణం ఏంటో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక కామెడీ బ్రహ్మానందం ప్రధాన పాత్రలో బ్రహ్మి ఆనందం సినిమా వస్తోంది. ఈ మూవీలో ఆయన కుమారుడు రాజా గౌతమ్ కూడా లీడ్ రోల్ చేస్తున్నారు. తండ్రి కొడుకులు ఈ మూవీలో తాత మనవలుగా నటించారు. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన థియేటర్లోకి రిలీజ్ కానున్న ఈ చిత్రంపై మంచి అంచనాలు ఉన్నాయి. బ్రహ్మానందం మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి, దర్శకులు నాగ అశ్విన్, అనిల్ రావిపూడి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి హుషారుగా మాట్లాడారు. బ్రహ్మానందం గురించి గొప్పగా ప్రశంసించారు. అయితే బ్రహ్మానందం మీమ్స్ గురించి సరదాగా మాట్లాడుతుండగా నోరు జారారు చిరంజీవి. రెడ్ ఫేస్, ఎర్ర ముఖం పెడతాడు కదా ఎర్రి అన్నట్టు ఓ బూతు మాట అన్నారు చిరంజీవి. దీంతో వెనకాలే ఉన్న బ్రహ్మానందం, నాగ అశ్విన్, రాజా గౌతమ్ ఆశ్చర్యపోయారు. అవాక్కై నోటిపై చేయి వేసుకున్నారు బ్రహ్మానందం. బ్రహ్మానందం మీమ్స్ గురించి సరదాగా మాట్లాడే క్రమంలో నో చిరు నోటి నుంచి ఓ బూతు పదం దొర్లింది. అయితే దీనిపై కొందరు నెటిజన్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చిరంజీవి అంతటి వ్యక్తి వేదికపై అలాంటి పదం వాడడం ఏంటి అని కొందరు ట్రోల్ చేస్తున్నారు. బ్రహ్మానందం గురించి మాట్లాడుతూ అలాంటి పదం సరికాదని అంటున్నారు. ఎప్పుడు ఎంతో ఉన్నతంగా మాట్లాడే చిరు ఇలా నోరు జారడం ఆశ్చర్యంగా ఉందని కామెంట్లు చేస్తున్నారు. మొత్తంగా దీనివల్ల చిరు కూడా ట్రోలింగ్ గురవుతున్నారు. అయితే సరదాగా మాట్లాడే క్రమంలో ఒక్కోసారి ఇలా జరుగుతుందని కొందరు సపోర్ట్ చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.